హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మనందరికీ ఏపీపీఎస్సీ, యూపీఎస్సీలో కానీ ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడుగుతున్నారండి. ఈ వీడియోలో మనం ఫ్రాన్స్లో ఎలక్షన్స్ జరిగింది, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాము. అంగ దిశగా ఫ్రాన్స్ ప్రభుత్వము, మెక్రాన్ ముంగిట రాజకీయ సంక్షోభం, అతివాదం, మితవాదం, మధ్యవాదం ఈ మూడింటిలో ఎటువైపు వెళ్లాలనేది ఫ్రాన్స్ ఓటర్లు తేల్చుకోలేకపోయారు. శక్తివంతమైన దిగువ సభ ఎన్నికల ఫలితాల్లో తీర్పు అస్పష్టంగా ఉంది. ప్రభుత్వాన్ని ఏర్పాటుచేయడానికి అవసరమైన రెండు వందల ఎనభై తొమ్మిది సీట్ల ఆధిక్యాన్ని సాధించడం కాదు కదా, దానికి చేరువ కూడా ఏ రాజకీయ పార్టీ రాలేకపోయింది. దీంతో రాజకీయ సంక్షోభం తలెత్తే ముప్పు పొంచి ఉంది. మధ్యంతర ఎన్నికలకు వెళ్లడం ద్వారా స్పష్టమైన తీర్పును సాధిస్తామని అధ్యక్షుడు ఇమ్మాన్యుయేల్ మెక్రాన్ చెప్పినా దిగువ సభ ఎన్నికల్లో ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి పరిస్థితి తారుమారైంది. ప్రతిష్టాత్మకమైన ఒలింపిక్స్ క్రీడలు Paris లో మొదలయ్యేందుకు మూడు వారాల కంటే తక్కువ సమయం మిగిలి ఉన్న తరుణంలో రాజకీయ అనిశ్చితి తాండవిస్తుంది. కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై నిర్ణయం తీసుకునేందుకు మెక్రాన్ వేచి చూస్తున్నారని అధ్యక్షుని కార్యాలయం తెలిపింది. ప్రధాని పదవికి Gabriel రాజీనామా. సోమవారం వెలువడిన ఫలితాల ప్రకారం ఐదు వందల డెబ్బై ఏడు స్థానాలకు గాను వామపక్ష కూటమి నూట ఎనభై స్థానాల్లో విజయం సాధించింది. మెక్రాన్ కూటమి నూట అరవై స్థానాలతో రెండో స్థానంలో, అతి మితవాద కూటమి నూట నలభై స్థానాలతో మూడో స్థానంలో నిలిచాయి. ప్రధానికి పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రధాని Gabriel attar ప్రకటించారు. దానికి అధ్యక్షుడు నిరాకరించారు. ప్రభుత్వ అధినేతగా తాత్కాలికంగా కొనసాగాలని కోరారు. ఒలింపిక్స్ ముగిసే వరకు కానీ అవసరమైతే ఇంకా ఎక్కువ కాలం పాటు కొనసాగేందుకు అట్టాలు సుముఖత వ్యక్తం చేశారు. కొత్త సభ్యులు Paris కు చేరుకొని చర్చలు ప్రారంభించనున్నారు. మెక్రాన్ పదవీ కాలము ఇంకో మూడేళ్లు మిగిలి ఉంది. ద్రవ్యోల్బణము, నేరాలు, వలసలు, ఇతర సమస్యలతో విసిగిపోయిన ఫ్రాన్స్ ప్రజలు మెక్రాన్కు వ్యతిరేకంగా తీర్పునిచ్చారని భావిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనకి ఫ్రాన్స్ గురించి అప్డేట్. ఇలాంటి ఆసక్తికర విషయాలు మీకు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.